Ramagundam area Srirampur జట్ల మధ్య జరిగిన సింగరేణి అధికారుల friendly T twenty cricket match ఉల్లాసంగా ఉత్సాహంగా కొనసాగింది. ఈ మ్యాచ్ను శ్రీరాంపూర్ జీఎం కందుకూరి లక్ష్మీనారాయణ ప్రారంభించారు.
ఆదివారం శ్రీరాంపూర్ ప్రగతి స్టేడియంలో రామగుండం రీజియన్, బెల్లంపల్లి రీజియన్లోని ఆరు డివిజన్ల అధికారులకు స్నేహపూర్వక ట్వంటీ ట్వంటీ క్రికెట్ పోటీలను సింగరేణి యాజమాన్యం నిర్వహించింది. Area general manager Kandukuri Lakshminarayana క్రీడాకారులను పరిచయం చేసుకున్న అనంతరం ఈ పోటీలను ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ నిత్యం అనేక ఒత్తిళ్లతో పనిచేసే అధికారులకు క్రికెట్ పోటీలు కొంత ఉపశమనం కలిగిస్తాయని అన్నారు. ఫ్రెండ్లీ క్రికెట్ పోటీలతో అధికారులు ఒక్కసారిగా వారి యువత కాలంలోకి వెళ్లి సరదాగా క్రీడలో పాల్గొనడం జరుగుతుందన్నారు. క్రీడా స్ఫూర్తితో సంస్థ అభివృద్ధికి కృషి చేయాలని కోరారు. టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకున్న శ్రీరాంపూర్ జట్టు నిర్ణీత ఓవర్లలో ఐదు వికెట్లు నష్టపోయి నూట ఎనభై నాలుగు పరుగులు చేసింది. అనంతరం బ్యాటింగ్కు దిగిన రామగుండం ఏరియా జట్టు నిర్ణీత ఓవర్లలో ఆరు వికెట్లు కోల్పోయి నూట ఇరవై ఒకటి పరుగులు చేసింది. అరవై మూడు పరుగుల తేడాతో రామగుండం జట్టుపై శ్రీరాంపూర్ జట్టు విజయం సాధించింది. ఈ పోటీల్లో ఆల్రౌండర్గా ప్రతిభ కనపరిచిన డాక్టర్ అజయ్, ఉత్తమ బౌలర్గా కిరణ్ కుమార్ ఎంపికై బహుమతులు అందుకున్నారు. విన్నర్స్, రన్నర్స్ జట్లకు జీఎం లక్ష్మీనారాయణ బహుమతులు ప్రదానం చేశారు. అలాగే ఈ పోటీల్లో పాల్గొన్న క్రీడాకారులందరికీ వ్యక్తిగత షీల్డులు అందజేశారు. విజయం సాధించిన శ్రీరాంపూర్ జట్టు క్రీడాకారులను ఆయన అభినందించారు. ఈ కార్యక్రమంలో అధికారుల సంఘం ఉపాధ్యక్షులు రాజేశ్వరరెడ్డి, ఏరియా అధ్యక్షులు వెంకటేశ్వర రెడ్డి, డీవీజీఎంలు Govindaraju, Vijayabhaskar Reddy, Srinivas, manager Santosh Kumar, sports supervisor Chatla Ashok, Srirampur జట్టు కెప్టెన్ అబ్దుల్ ఖాదిర్, రామగుండం ఏరియా జట్టు కెప్టెన్ డాక్టర్ రమేష్ బాబు, ఇరు జట్ల క్రీడాకారులు పాల్గొన్నారు.
మన ఉంది సార్, మీరు రామగుండంలో ఉన్నప్పుడు ఆడేవాళ్ళం కదా. Doctor Ajay sir
Area hospital sir ఇక్కడ surveyor sir, L P surveyor.
మన వాళ్ళు కాదు.
ముందుగా రామగుండం టీంని
ఇంకో వన్ మంత్ మా ఏరియాకి వచ్చారు కాబట్టి మీరే చెప్పండి.
ఏ?
ఆయనే కెప్టెన్, నేనే సార్.
అదే.
Coach coach.
చొరవ తీసుకొని ఈ కార్యక్రమాన్ని ముందుండి నడపడానికి ఆదేశాలు ఇచ్చారు. ఈ కార్యక్రమం విజయవంతం అవడానికి గల వెనకాల శ్రీరాంపూర్ ఏరియా జిఎం గారి కారణమని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు.
బాబు.
Good shot, super super.
ఎన్నో పనులతో సతమతమై
వారి యొక్క
దైనందిక
ఉద్యోగాన్ని
నిర్వర్తించవలసి ఉంటుంది.
అటువంటి
ప్రెషర్లో ఉన్నవారికి ఇటువంటి ఆట విడుపు ఒక చక్కటి ఉత్తేజాన్ని, మానసిక ఆహ్లాదాన్ని ఇస్తుందనడంలో సందేహం లేదు. అందువల్లనే మన క్రీడా పండితులైన ఈ శ్రీరాంపూర్ ఏరియాలో రామగుండం
మన రీజియన్లో ఒక క్రికెట్ పోటీ పెట్టినట్టయితే బాగుంటుందనే
పోటీ పెట్టినట్టయితే ప్రతిపాదన వచ్చింది.
దానికి మన క్రికెట్ క్రీడాకారులందరూ సమ్మతించడం జరిగింది.
మన
కాబట్టి ఈ యొక్క క్రీడల వల్ల స్నేహభావము పెంపొందించడంతో పాటు శారీరక
ఈ యొక్క పాటు దారుఢ్యం, అలాగే మానసిక ఆహ్లాదం జరుగుతుంది. కాబట్టి ఇటువంటి ఆటలు అప్పుడప్పుడు ఏర్పాటు చేసుకున్నట్టయితే క్రీడాకారులలో ఒక పోటీ తత్వం అనేది తప్పకుండా పెరుగుతుంది. ఇది ఒక చక్కటి శుభారంభం. కాబట్టి ఈ యొక్క క్రీడా స్ఫూర్తితో ప్రతి ఒక్క క్రీడాకారుడు ఈ యొక్క క్రికెట్ పోటీలో పాల్గొనాలి.
ఈ
జయాపజయములు దైవాధీనములు, గెలవడం ఎవరు అనేది ముఖ్యం కాదు.
ఆట
ఆట ఆడామా, క్రీడా స్ఫూర్తిని ప్రదర్శించామా అనేది ముఖ్యం. కాబట్టి క్రీడా స్ఫూర్తితో ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఆటను ఆస్వాదించాలని కోరుతున్నాను.